ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు పెద్దలు. అలాగే పెళ్ళి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు జాతకాలు పరిశీలన చేసుకొని ప్రతిదీ కూడా ఆలోచించి పెద్దలు నిర్ణయిస్తారు. అయినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చాలా చాలామంది విడిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటారు సార్?
అంటే దీని యొక్క కారణం అయితే ఎప్పుడైనా మనం అమ్మాయి అబ్బాయికి వివాహం చేసే ముందు అమ్మాయి అబ్బాయి యొక్క వ్యక్తిగత జాతకాలు ముందు పరిశీలన చేయాలి. అసలు వీళ్ళ భవిష్యత్తు ఎలాగుంటుంది, అసలు వీళ్ళ భవిష్యత్తులో ఆ గొడవలు కానీ, విడాకులు అయ్యే అవకాశం కానీ, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందా లేదా అని ముందు పరిశీలన చేయాలి. ఏదైనా అమ్మాయి అబ్బాయిలో కానీ జాతకంలో కానీ ఏదైనా ఇటువంటి ఇబ్బందులు ఉంటే అప్పుడు పండితుల దగ్గరికి వెళ్ళి ఏ సమయంలో వాళ్ళ యొక్క వివాహం చేస్తే ఈ సమస్యలు రావని ముందు తెలుసుకొని అప్పుడు ఈ వివాహం వివాహ ముహూర్తంలో కూడా పంచమాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి యొక్క స్థానాల్ని పరిశీలన చేసిన తర్వాత ఆ యొక్క స్థానాలు ఆ ఉచ్చక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో ఉన్న ఉన్నప్పుడు ఆ యొక్క ముహూర్తాలు నిర్ణయించడం వల్ల అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు రాకుండా ఉండే అవకాశాలు అయితే భవిష్యత్తులో మనం తెలుస్తుందండి మనకి అది.
భవిష్యత్తులో భావితరాలకు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పే విధంగా, అంటే పెళ్లి చేసిన తర్వాత జాతక పరిశీలన సరిగ్గా లేకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే పండితుల దగ్గరికి వెళ్తారండి. ఆ మాకు అమ్మాయి అబ్బాయికి సంబంధం మాకు సెట్ కుదిరిందండి, మీరు ముహూర్తం పెట్టేయమంటారు. ఫస్ట్ తల్లిదండ్రులు చేయవలసిన పని ఏంటంటే అమ్మాయి అబ్బాయి యొక్క వ్యక్తిగత జాతకాలు ముందు పరిశీలన చేసుకోండి. సార్, మా అమ్మాయి అబ్బాయిలో ఏదైనా భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు ఉంటాయా వివాహం చేస్తే, అవి తెలుసుకుంటే పండితులు వివరంగా చెప్తారు. మీరు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అప్పుడు మీరు ఏ సమయంలో ఏ సంవత్సరంలో మీరు వివాహం చేస్తే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందో దాంపత్యం అనేది తెలిసిన తర్వాత అప్పుడు మీరు వివాహాలు చేయండి. దానివల్ల ఇటువంటి ఈ సమస్యలు వచ్చే అవకాశాలు కొంతవరకు తగ్గే అవకాశాలు ఉంటాయండి.
అంటే ఇప్పుడు జ- ఈ జాతక పరిశీలన ఇది ఎప్పుడో మన తాతల ముత్తాతల కాలం నుంచి వస్తున్న పరిస్థితి. అయినప్పటికీ ఎంతోమంది దీన్ని కాదని ఈ వివిధ రకాల ఎవరో చెప్పిన మాటలు విని ఏదో టైంలో వాళ్ళకి నచ్చిన మోడాల్లో కూడా కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే మోడాల్లో పెళ్లి చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, దాన్ని వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఏం లేదండి, ఇక్కడే మోడాలు ఆ మోడాలో చేస్తే మంచిదిగా ఎలాగా ఆ విడాకులు అయిపోతాయి, లేకపోతే మనం ఆ దశమి ఏకాదశి వివాహం చేస్తే మంచి జరుగుతుంది కాదు. అసలు ముందు మన అమ్మాయి అబ్బాయి యొక్క జాతక పరిశీలన చేయాలి కదా. వాళ్ళ భవిష్యత్తులో ఏదన్నా ఇబ్బందులు వస్తాయా, వివాహం అయిన తర్వాత వీళ్ళు ఏమైనా దాంపత్యంలో గొడవలు వస్తాయా, విడాకులు వస్తాయా, మనం ముందు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళ యొక్క జాతక పరిశీలన చేసిన తర్వాత దానికి అనుకూలమైన ముహూర్తాన్ని పండితులు చే నిర్ణయిస్తుందండి. అప్పుడు చేసినట్లయితే అమ్మాయి దాంట్లో ఏదైనా అమ్మాయి దాంట్లో ఈ పంచమాధిపతి కానీ సప్తమాధిపతి, దశమాధిపతి ఏమైనా ఇబ్బందులు ఉంటే పండితులు తెలియజేస్తారు. దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వివాహ సమయంలో ఉన్న ఉన్న ముహూర్తాన్ని వాళ్ళు సరిచూసుకొని వాళ్ళకి వివాహం చేయడం జరుగుతుంది. దానివల్ల మన పూర్వం చూడండి ఎక్కడ కూడా అసలు విడాకులు కానీ అసలు ఉండేవి కాదు. ఇప్పుడు మనం చూసుకుంటే ఆ ఎక్కువ మనం వింటున్నాం. దానికి కారణం ఏంటంటే వ్యక్తిగత జాతకాలు కొంత పరిశీలన చేయకుండాను అమ్మాయి అబ్బాయిది ఆ వివాహం మాకు కుదిరిపోయిందండి, మీరు ముహూర్తం పెట్టమంటే మరి పండితులు ఏం చేయగలరు? మీ మనకు అనుకున్న సమయంలో వాళ్ళు ఆ ముహూర్తం పెట్టడం వల్లే ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. అది.
అంటే కేవలం ముహూర్తంతోనే ప్రతిదీ మూడేసినట్టు మూడు ముడ్లకి ఒక బంధం ఉందని, ప్రతిదీ కూడా ఎంతో గొప్పగా ఉంటుందని లక్కోజీ శివరాం గారు six K newsకి ప్రత్యేకంగా ఇచ్చే ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ నానితో Venkat, six K news, Visakhapatnam.